హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్వి తన్ని పిలవబోయేలోపు తను వెళ్ళిపోతుంది. తరుణి ఏంటి ఇలా లాక్ చేసింది, ఇప్పుడు ఈ మహానుభావుడు ఏమంటాడో అనుకుంటూ రూమ్కి వెళ్తుంది. అక్కడ ద్రోణ వర్క్ చేస్తూ కనిపించేసరికి అన్వి మెల్లగా తన దగ్గరికి వెళ్తుంది. ద్రోణ తనని గమనించి ఏంటి ఇలా వచ్చా అంటాడు తన వైపు చూడకుండానే. అది మేమందరం మూవీ చూద్దాం అనుకుంటున్నాం, మీరు కూడా వస్తే. నాకు కుదరదు, మీరు చూడండి. ఆ మాటకి కొంచెం బాధపడిన తనకి మామూలే కాబట్టి, అది కాదండి, అందరూ మన కోసం చూస్తున్నారు, అన్నయ్య వాళ్ళు కూడా రాక రాక వచ్చారు, మీరు ఇలా అంటే వాళ్ళకి బాధగా ఉంటుంది కదా, ప్లీజ్ అండి, ఇదొక్కసారి నా మాట వినండి ప్లీజ్ అంటూ బ్రతిమలాడుతుంది. ద్రోణ తన వైపు చూస్తాడు. అన్వి క్యూట్గా బ్రతిమలాడుతుంది. అది చూసి చిన్నగా నవ్వి ల్యాప్టాప్ క్లోజ్ చేసి లేస్తాడు. ద్రోణ నవ్వేసరికి తన్ని అలాగే చూస్తుంది అన్వి. తను లేచేసరికి తేరుకుని, మీరు ఇప్పుడు వస్తున్నారా, thanks అండి అంటూ తన చేతులు పట్టుకుంటుంది. ద్రోణ చేతుల వైపు అన్వి వైపు మార్చి మార్చి చూస్తాడు. అన్వి అది గమనించి చేతులు తీసేస్తుంది. ద్రోణ అన్వి చేతిని పట్టుకుని అక్కడి నుండి తీసుకెళ్తాడు. అన్వి తనని అలాగే చూస్తుంది. ఇద్దరు అక్కడికి వెళ్ళేసరికి మూవీ పెడతారు. తరుణితో ఏం మూవీ పెట్టారు అంటుంది అన్వి. టైటానిక్ వదిన. ఓ. ద్రోణ అన్వి ఇద్దరు వెళ్ళి సీట్లో కూర్చుంటారు. అందరూ మూవీలో లీనమైపోతారు. అన్వి మూవీ చూస్తూ అనుకోకుండా ద్రోణ వైపు చూస్తుంది. దెబ్బకి షాక్ అవుతుంది. ఈయనేంటి అందరూ మూవీ చూస్తుంటే ఈ మహానుభావుడు ఫోన్ చూస్తున్నాడు అనుకుంటుంది. ద్రోణ తన వైపు చూడకుండానే నా వైపు చూడడం మానేసి మూవీ చూడు. అయినా అన్వి మూవీ చూడకుండా ద్రోణ వైపు చూస్తూ మెల్లగా నాతో ఏం చెప్పారు, ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నారు, ఏం చెప్పాను, నేను ఒక్క మాటైనా మాట్లాడానా, గుర్తు తెచ్చుకో. అన్వి గుర్తు తెచ్చుకుంటుంది. ద్రోణ ఒక్క మాట కూడా మాట్లాడకుండా తన్ని అక్కడికి తీసుకురావడం గుర్తొస్తుంది. వెంటనే ద్రోణ వైపు చూస్తుంది. గుర్తొచ్చింది కదా, సో ఫేస్ అటు తిప్పి అటు చూడు అని మళ్ళీ మొబైల్లో ఫేస్ పెడతాడు. కర్మరా బాబు అనుకుని మూవీ చూస్తుంది. కొద్దిసేపటికి తనకి ఏదో అనిపించి పక్కకి చూస్తుంది. ద్రోణ మొబైల్ వైపు చూస్తూ కనిపిస్తాడు. చుట్టూ చూస్తుంది. అందరూ ఇంట్రెస్టింగ్గా చూస్తున్నారు. లైట్ తీసుకుని మళ్ళీ మూవీ చూడడంలో లీనమై పోతుంది. అలా చూస్తుండగా మూవీలో హీరోయిన్ చేతులు చాచి నిలబడితే హీరో తన్ని వెనక నుండి హగ్ చేసుకున్న సీన్ వస్తుంది. అన్వి అది చూసి కళ్ళు మూసుకుంటుంది. సేమ్ అన్వి కూడా అలా చేతులు చాచి నిలబడితే ద్రోణ వెనక నుండి హగ్ చేసుకోవటం, ద్రోణ తన్ని ముద్దు పెట్టుకుందాం అని తన ఫేస్ టర్న్ చేసి ముద్దు పెట్టుకోగానే దెబ్బకి కళ్ళు తెరుస్తుంది. ద్రోణ వైపు చూస్తుంది. అప్పుడే ద్రోణ కూడా తన వైపు చూస్తాడు. అన్వి తన్ని చూడటం చూసి ఏంటి అన్నట్టుగా చూస్తాడు. అన్వి ఏం లేదు అన్నట్టుగా తలుపి ఫేస్ తిప్పేస్తుంది. ఈ మహానుభావుడికి అసలు రొమాంటిక్ సెన్స్ ఏ లేదు. ఈయనకి ప్రవరాఖ్యుడు అని పెట్టాల్సింది, సరిగ్గా సరిపోయేది అనుకుంటుంది. ఇప్పటిదాకా తను కలకనడం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంటూ సిగ్గుపడుతుంది. కొద్దిసేపటికి మూవీ అయిపోతుంది. అందరూ లేచి గుడ్ నైట్ చెప్పుకొని ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోతారు. అన్వి లేచి ఫ్రెష్ అయి బాల్కనీలో నిలబడి తల తుడుచుకుంటుంది. తనపై సూర్యకిరణాలు వెచ్చగా పడటంతో చేతులు చాచి కళ్ళు మూసుకుని ఆ ఫీల్ని ఆస్వాదిస్తుంది. ఇంతలో తన్ని ఎవరో వెనక నుండి హగ్ చేసుకోవడంతో షాక్ అవుతుంది. చేతిలో ఉన్న టవల్ జారవిడుస్తుంది. వెంటనే కళ్ళు తెరిచి తలని వెనక్కి తిప్పి చూస్తుంది. ద్రోణ కనిపించడంతో కంగారుగా తన వైపు చూస్తుంది. తన గుండె తనకే వినిపించేంత ఫాస్ట్గా కొట్టుకుంటుంది. ద్రోణ తన కళ్ళల్లో చూసేసరికి కళ్ళు దింపేస్తుంది. ద్రోణ తన పెదాల వైపు చూస్తాడు. ద్రోణ చేయి తన నడుముకి డైరెక్ట్గా తగిలేసరికి ట్రాన్స్లోకి వెళ్ళిపోతుంది. తన చేతులపై చేతులు వేస్తుంది. ద్రోణ ముద్దు పెడదాం అని ఫేస్ దగ్గరికి తీసుకువస్తాడు. అన్వికి టెన్షన్తో పెదాలు అదురుతున్నాయి. ద్రోణ అది గమనించి అన్వి ఫేస్ పక్కకు తిప్పి బుగ్గపై ముద్దు పెట్టి తన్ని వదిలేసి వాష్రూమ్కి వెళ్తాడు. ట్రాన్స్లో ఉన్న అన్వి ద్రోణ తనని వదిలేయగానే వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ వెళ్ళిన వైపు చూసి బుగ్గని తడుముకొని సిగ్గుపడుతుంది. తర్వాత ద్రోణ డ్రెస్ తన థింగ్స్ తీసి కాఫీ తీసుకురావడానికి వెళ్తుంది. కొద్దిసేపటికి పృథ్వీ, అతిథి, తారక్, రాహుల్, అంజు వెళ్ళిపోతారు. ద్రోణ ఆఫీస్లో మీటింగ్కి సంబంధించిన ఫైల్ చెక్ చేస్తుంటాడు. దర్శి అక్కడికి వచ్చి, ద్రోణ మీటింగ్ అంతా రెడీ అయ్యింది. నువ్వు వచ్చి స్టార్ట్ చేయడమే లేట్. మీటింగ్కు ఇంకా ఎంత టైం ఉంది? 30 మినిట్స్. ఈ మీటింగ్ నేను అటెండ్ చేయను. ఆ మాటకి దర్శి షాక్ అవుతాడు. ఏంటి ద్రోణ నువ్వు మాట్లాడేది? అంత పెద్ద ప్రాజెక్ట్కి నువ్వు అటెండ్ అవ్వకపోవడం ఏంటి? క్యాన్సిల్ చేద్దామంటున్నావా? ఆ మాటకి ద్రోణ సీరియస్గా నేను అటెండ్ అవ్వను అని మాత్రమే చెప్పాను. క్యాన్సిల్ చేస్తాను అని చెప్పలేదే. అయినా మనం మీటింగ్కి అటెండ్ అవుతాం. కానీ ప్రాజెక్ట్ని ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు వేరే ఉన్నారు. దర్శికి ఏం అర్థం కాక క్యాన్సిల్ చేయను అంటున్నావ్. అటెండ్ అవుదాం అంటున్నావ్. వేరే ఎవరైనా అంటే ఎవరు? ద్రోణ చిన్నగా నవ్వుతూ ప్రాజెక్ట్ రెడీ చేసింది ఎవరు? వదిన అని ఏదో అర్థమై అంటే వదినా? ఎస్, హనీ కూడా మీటింగ్కి అటెండ్ అవుతుంది. కానీ ద్రోణ వదిన ఏం ప్రిపేర్ అవ్వలేదు కదా, మరి ఎలా చేస్తుంది? అన్నీ వాటంతట అవే అవుతాయి అని హనీకి కాల్ చేస్తాడు. తన ఫోన్ రింగ్ అవ్వటంతో మొబైల్ తీసుకుని స్క్రీన్ పై చూస్తుంది. ఈయనేంటి ఇప్పుడు కాల్ చేస్తున్నారు అనుకుని లిఫ్ట్ చేసి హలో అంటుంది. హనీ, కింద డ్రైవర్తో పాటు కార్ రెడీగా ఉంది. నువ్వు అర్జెంటుగా మన ఆఫీస్కి వచ్చేయ్ అని చెప్పి మరో మాటకి ఛాన్స్ ఇవ్వకుండా కాల్ కట్ చేస్తాడు. అన్వి అది అనేసరికి కట్టై ఉంటుంది. ఈ మహానుభావుడు ఏమనుకుంటున్నాడు? అసలు తను చెప్పేదే నేను వినాలా? నేను చెప్పేది వినరా? అనుకుని కిందికి వెళ్తుంది. రోహిణి గారికి చెప్పి కార్ దగ్గరికి వెళ్ళేసరికి డ్రైవర్ కార్ స్టార్ట్ చేసి ఉండడంతో కార్లో కూర్చుంటుంది. డ్రైవర్ కార్ని అక్కడి నుండి పోనిస్తాడు.